హలో అండి, welcome to jyothisworld. ఈరోజైతే కరకరలాడే మురుకులు ఇంకా అప్పాలైతే చేసేసుకుందాం పదండి. ఒకే పిండితోటి ఇట్లా చాలా రకాలైతే చేసుకోవచ్చు. కొంచెం మనం ఆలోచించామంటే ఎంతో టేస్టీ పిండి వంటల్ని రకరకాలుగా మనం ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే ఆహా అనాల్సిందే. ఈరోజైతే మురుకులని ఇంకా అప్పాలని అయితే చేసిన, ఇంక ఇవైతే చాలా టేస్ట్గా వచ్చాయి. తిన్నప్పుడు కూడా కరకరలాడుతూ ఒక్క అప్పాలతోటి ఒక్క మురుకుతోటి ఆగలేము. పొద్దుంతా కూడా ఇవే అటు తిరుగుతూ ఇటు తిరుగుతూ ఒక్కొక్కటిగా తినేస్తూ ఉంటాం, అంత టేస్ట్గా ఉంటాయి. పిండి ఒకటే అయినా కానీ రకరకాల టేస్ట్లతో అయితే చేసుకోవచ్చు. పదండి మరి ఏ విధంగా చేయాలనేది చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇక్కడ పిండి వచ్చేసి నేనైతే బియ్యము ఒక ఐదారు కిలోలు అయితే పట్టించి పెట్టేస్తాను ఇంట్లో. ఐదారు కిలోల పిండిలో ఒక పావు కిలో వరకు మినపప్పు వేసి పట్టించి మనం స్టోర్ చేసుకున్నామంటే ఇంకెప్పుడు కావాల్సితే అప్పుడైతే వేసేసుకోవచ్చు ఇట్లా పిండి వంటలు రకరకాలుగా. ఇప్పుడు కేజీ పిండికి నేను ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారము, ఇంకా ఇందులో వేసే నేను ఉప్పు కారాలు అయితే మీ టేస్ట్ని బట్టి అయితే వేసుకోండి. నేను మా రుచికి తగ్గట్టుగా ఈ విధంగా వేస్తున్నాను. ఇంకా ఇందులో ఓమ అయితే తప్పనిసరిగా వేసుకోవాలి. ఇలా ఆయిల్ ఫుడ్ తిన్నప్పుడు కొంచెం మనకు అజీర్తిగా అనిపించకుండా మనకు చాలా బాగుంటుంది. ఓమ అయితే తప్పనిసరిగా వేసుకోండి. ఉప్పు కారాలు మీ రుచిని బట్టి అయితే వేసుకోండి. ఇంకా ఇందులోనే ఒక మూడు స్పూన్ల వరకు నువ్వులైతే తీసుకుంటున్నాను. నువ్వుల టేస్ట్ చాలా బాగా మధ్య మధ్యలో తింటూ ఉన్నప్పుడు ఎంతో రుచిగా ఉంటుంది. ఇంకా ఒక పావు స్పూన్ అంతా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా పిండికి బాగా కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ పిండిని మనం చల్లటి నీటితో కాకుండా కొంచెం నీళ్ళు బాగా మసలబెట్టుకొని కలుపుకుంటే మనకు పిండి కొంచెం ఉప్పినట్టుగా అవుతుంది. మురుకులు తిన్నప్పుడు కూడా కరకరలాడుతూ మనకి చాలా బాగుంటాయి. ఈ మురుకులని చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటాము, కానీ ఇలా ఒక్కసారి చేసి చూడండి, మీకే టేస్ట్ తెలుస్తుంది. ఆయిల్ కూడా ఎక్కువ పట్టుకోకుండా మనకు తిన్నప్పుడు కూడా చాలా టేస్ట్గా అనిపిస్తాయి. ఈ పిండిని మొత్తం కూడా ఇట్లా వేడి నీటితో ఒకసారి అంతా కూడా పిండికి కలిసేలాగా కలుపుకోండి. ఈ పిండి ముద్దని ఒకేసారి ముద్దలాగా చేసుకోకుండా ఇట్లా మనం పోసిన నీళ్ళన్నీ కూడా ఉప్పినట్టుగా ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుంటూ కొన్ని నీటి అవసరమైతే కొన్ని నీళ్లు చల్లుకుంటూ ఆ పిండిని బాగా మర్దన చేయాలి. అప్పుడే మనకు మురుకులు విడిపోకుండా మంచిగా మనము ఏ షేప్లో అయితే తిప్పుతూ ఉంటామో ఆ షేప్లో అయితే మంచిగా వస్తాయి. చూడ్డానికి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి. మనము ఏదైనా ఫుడ్ చేసినప్పుడు మనకి తినడానికి కొన్ని ఫుడ్స్ తినడానికి బాగుంటాయి, కానీ చూడ్డానికి విరిగిపోయినట్టుగా ఉంటే ఆ షేప్ని చూడగానే తినడానికి ఇష్టపడరు కదా. ఇప్పుడు ఇలా తడిపి చూడండి, పిండి చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా బాగుంటుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా వేసుకున్నాక ఇందులో మురుకుల పీటలో మనకి రకరకాల బిళ్ళలు అయితే వస్తాయి. నేను ఇందులో స్టార్ బిళ్ళనైతే వేసుకున్నాను. దానికి ఏంటంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. అదేవిధంగా మనం మురుకులు వేసుకోవడానికి ఇట్లా ఒక ఐదారు ప్లేట్లు తీసుకొని మనం వాటిపైన తిప్పుకుంటూ ఉంటే మనకు ఒక దిక్కు నూనె కాగుతూ ఉంటుంది. మనం ఇక్కడ వీటిని రెడీ చేసుకుంటే చాలా త్వరగా ఒక గంటలోనే చేసేసుకోవచ్చు. ఒక్కరమైనా ఎంతో ఈజీగా చేసుకునే ప్రాసెస్ అన్నమాట. పిండి వంటలు అంటేనే భయపడుతూ ఉంటాం, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఒకే పిండితో రెండు రకాల జంతికలు, మనము ఇంకా చాలా రకాల పిండి వంటలు అయితే చేసుకోవచ్చు. ముందు ముందు వీడియోలో ఇంకా షేర్ చేస్తాను. ఈ వీడియోని చూసినప్పుడు మీరు కామెంట్ ద్వారా కానీ లైక్ ద్వారా కానీ ఏదో ఒక విషయాన్ని మాట్లాడుతూ ఉండండి. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలి అన్నా కానీ గార్డెనింగ్ కానీ ఏదైనా మీరు చెప్తేనే మాకు తెలిసేది కదా. ఇంకా చూడండి, ఈ విధంగా ఒకసారి పిండిని చూసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోయింది అనుకుంటే మీకు చిన్న షేప్లో అయితే చిన్న షేప్లో, లేదంటే పెద్దగా అంటే పెద్దగా వేసుకోండి. మనం అక్కడ మురుకులన్నీ తిప్పుకునే లోపలికల్లా మనకి ఇక్కడ నూనె అయితే మంచిగా వేడైంది. మనకు నూనె వేడైందని ఇలా కొద్దిగా పిండి వేసి చూసుకున్నామంటే పైకి తేలుతూ ఉంటుంది కదా. ఇంకా అప్పుడైతే అన్నీ కూడా మనం బ్యాచ్ల వైజ్గా వేసుకోవచ్చు. ఈ మురుకులు వేయించుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ మంట చిన్నగా పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆ మురుకులకంతా కూడా ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటుంది. నూనె బాగా కాగిన తర్వాతే ఇవన్నీ కూడా వేసుకోవాలి. చూసారు కదా, నేను ఒకటి పెద్దగా వేసి చూశాను. తర్వాత పిల్లలు స్నాక్స్కి తీసుకెళ్తాం అనేసరికి ఈ విధంగా చిన్న చిన్నగా వేసుకున్నాను. మనకి చెగోడీల్లాగా చూడడానికి ఇంపుగా ఉంటాయి, పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇందులో వేసి మనం నువ్వులు కొంచెం ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి, ఆ తిన్నప్పుడు కూడా మనకు మంచి ఫ్లేవర్ అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. ఇట్లా మనం వేసిన పిండి వేయగానే పైన నురుగులాగా వస్తుంది కదా, ఇదంతా కూడా తగ్గిపోతే మనకు మురుకులు కాగినట్టుగా అర్థమవుతుంది. మనం ఇలా నువ్వులు వేసినప్పుడు కొంచెం చిటపటలాడుతూ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా కాల్చుకోండి. ఇలా స్టార్ షేప్లో ఉండే జంతికలు చేసేటప్పుడు ఏంటంటే కొంచెం ఎక్కువసేపు కాల్చుకోవాలి, లేకపోతే లోపల పిండిలాగా ఉంటుంది. మనము చేయడం అంతా ఒకేలాగా ఉంటుంది, కానీ ఈ మురుకులు కాల్చుకునేటప్పుడే కొంచెం ఎక్కువసేపుగా కొద్దిగా పైన బ్రౌన్ కలర్ వచ్చే విధంగా ఉంటేనే ఇవి తిన్నప్పుడు కూడా మనకి చాలా కరకరలాడుతూ ఉంటాయి. చూసారు కదా, ఇట్లా చుంచగానే ఎంత బాగా చునుగుతున్నాయి, తింటున్నప్పుడు కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు అప్పాలు చేసుకుందాం పదండి. సేమ్ అదే పిండి ఇప్పుడు మనం మురుకులకు చేసుకునే పిండిని ఒక హాఫ్ కేజీ వరకు అయితే తీసుకున్నాను. ఇక్కడ కూడా నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను తినే టేస్ట్ని బట్టి వేస్తున్నాను. ఇక్కడ ఇంత అంత అని ఏం లేదు, మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి.
హాఫ్ కేజీ పిండికి రెండు స్పూన్ల వరకు కారం వేసుకుంటున్నాను. అదేవిధంగా ఒక స్పూన్ వరకు మనము ఉప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఎప్పుడైనా ఏ పిండి వంటల్లో అయినా సరే మనం వేసుకునే కారానికి కొంచెం అందులో సగభాగం ఉప్పు వేసుకుంటేనే ఇంకా రుచి చాలా బాగా కరెక్ట్గా సరిపోతుంది. కొంతమంది ఇంకా తక్కువ కూడా తింటారు కాబట్టి మీకు చూసి వేసుకోండి. పిండి కలిపిన తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అదేవిధంగా పిండి మనం తడుపుకునే ముందే ఒక అరగంట ముందు ఈ విధంగా పెసరపప్పుని మనం కొంచెం కడిగేసి పెట్టుకుంటే అది నానుతూ ఉంటుంది. ఆ పప్పును కూడా వేసుకుంటే ఈ అప్పాలల్లో తిన్నప్పుడు మనకు ఆ రుచి బాగా తెలుస్తుంది. మధ్య మధ్యలో కరకరలాడుతూ తిన్నప్పుడు మనకు చాలా రుచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇంకా ఈ కొత్తిమీర అయితే మన గార్డెన్లో పండింది, చాలా ఫ్రెష్గా ఉంది కదా. ఈ పిండి కలిస్తే ఇంకా మరింత రుచి అయితే వస్తుంది. ఇంకా ఇందులో ఉల్లి కాడలైనా మనము ఇట్లా వెల్లుల్లి కాడలైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెల్లుల్లి కాడలు వేస్తున్నాను. మీకు అందుబాటులో ఏదొకటి ఉన్నా కానీ వేసుకోండి, ఆ టేస్ట్ మరింత బాగుంటుంది. ఇవన్నీ కూడా పిండికి బాగా పట్టుకునే వరకు ఒక ఐదారు నిమిషాలైనా మంచిగా కలుపుకుంటూ ఉంటే ఆ వెల్లుల్లి ఘాటు ఇవన్నీ కూడా బాగా తెలుస్తాయి. ఇక్కడ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం లేదు కాబట్టి ఇందులో వెల్లుల్లి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇలా కొంచెం కలిపిన తర్వాత ఒక రెండు గరిటెల వరకు మనం ఇప్పటివరకు మురుకులు వేయించుకున్న నూనె ఉంది కదా, అదైతే వేస్తున్నాను. అలా లేకపోతే మీరు వేడి చేసిన నూనె అయినా సరే వేసుకుంటే ఏంటంటే ఈ అప్పాలు తిన్నప్పుడు మనకి గట్టిగా కాకుండా ఇట్లా కరకరలాడుతూ క్రిస్పీగా ఉన్నట్టుగా ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఉంటే ఎంతో ఈజీగా అయితే ఒక్కరమైనా కానీ గంట సేపట్లో అన్ని పిండి వంటలు చేసేస్తాం. చూసారా, ఇప్పుడు ఈ విధంగా పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా తడుపుకోండి. మనం సగం పిండిని తీసి ఇవైతే చిన్న చిన్న మీకు కావాల్సిన సైజులో ముద్దలైతే చేసుకోండి. మనం ఇప్పుడు చేసే రెండు రకాల పిండి వంటలు కూడా ఒకే పిండితో చేస్తున్నాము. ఇట్లా మనం ఒక్కసారి పిండి పట్టించుకున్నామంటే ఇందులోనే ఇంకా చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. మీరు ఈ వీడియోకి ఏ విధంగా నచ్చిందా, ఏ విధంగా అనిపించింది అనేది నాకు కామెంట్ రూపంలో చెప్తే మరిన్ని వీడియోస్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ ముద్దలన్నీ కూడా బాగా మర్దనా చేసుకుంటూ చిన్న చిన్న రౌండ్గా చేసుకోండి. ఈ ముద్దలన్నీ కూడా ఒక్కసారి చేసి పెట్టుకున్నామంటే మనకి ఇంకా మనం ఒకరమే కవర్ పైన ఈజీగా ఒత్తేసుకోవచ్చు. ఈ ముద్దల్ని బాగా మర్దన చేసుకుంటూ మంచిగా చేసుకుంటేనే మనకి అవి విడిపోకుండా పగిలిపోకుండా మంచిగా వస్తాయన్నమాట.
పిండి కలుపుకోవడంలోనే ఈ అప్పాలకి మరింత టేస్ట్గా ఉంటుంది, ఇంకా చేయడం కూడా ఈజీగా అనిపిస్తుంది. పిండి సరిగ్గా కలపకపోతే ఈ అప్పాలు విడిపోయినట్టుగా వచ్చి నూనెలో ఇచుకపోతూ ఉంటాయి. ఇదంతా కూడా ముద్దలు చేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ కవర్ అయితే తీసుకొని దానిపైన ఒక రెండు స్పూన్ల వరకు నూనె వేసి కవర్ మొత్తం అప్లై చేయండి. ఇలా కవర్ పైన చేసుకోవడం వల్ల ఈజీగా అనిపిస్తుంది, ఒక్కరమే కూడా ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. నూనె అంతా అప్లై చేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న ముద్దలన్నీ కూడా ఎన్ని పడితే అన్నీ ఆ కవర్ పైన పరుచుకోండి. మనకు ఒక బ్యాచ్లో కొంచెం పెద్ద కవర్ తీసుకుంటే పది నుంచి పన్నెండు వరకు వస్తాయి. ఇంకా వీటిని ఒత్తడానికి మనం ఎలాంటి బేలం కట్ట అలాంటివి వాడకుండా ఒక చిన్న వెడల్పాటి గిన్నె కానీ చెంబు లాంటిది తీసుకొని దానిపైన ప్రెస్ చేస్తే మనకు ఎంతో ఈజీగా చాలా తేలిగ్గా ఎన్నైనా ఇట్లా ఈజీగా చేసేసుకోగలుగుతాము. ఒకసారి దానిపైన మళ్ళీ అదే కవర్ని డబల్ ఫోల్డ్ వేసేసి మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా ఒకసారి ఒత్తినట్టుగా అని మధ్యలో ఒకసారి ప్రెస్ చేసి అంచులో ఎక్కడైనా దొడ్డుగా లేకుండా అంతా కూడా సమంగా ఉండేటట్టుగా ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేసుకుంటే మనం బ్యాచ్ల వైజ్గా ఒకే వాయికి ఒక పది నుంచి పన్నెండు వేసుకుంటూ ఉంటాము. ఈ అప్పాలు కాల్చుకునేటప్పుడు కొంచెం మంట పెద్దగా ఉండాలి, నూనె కూడా బాగా కాగినప్పుడే మనకి అవి కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మనం వేసిన నానిన పెసరపప్పు కానీ ఇవన్నీ కూడా చాలా మంచిగా అందులో వేగి తిన్నప్పుడు మరింత రే రుచిగా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు అన్నీ కూడా ఈ విధంగా ఒక్కొక్కటిగా వేసుకోండి. వెడల్పాటి గిన్నెలో పెట్టుకుంటే మనకి అప్పాలు కాల్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. వేసిన వెంబడే మనం అప్పాలను తిప్పేయకుండా కొంచెం మనకి పైన అంతా కూడా ఇట్లా నురగంతా తగ్గినాక ఒకసారి తిప్పుకొని రెండు వైపులా కాల్చుకుంటే అంతేనండి. ఎంతో ఈజీగా కిలోలో కొద్ది పిండినైనా ఒక్కరమే అలవోకగా చేసేస్తూ ఉంటాము. మరి ఈ వీడియో ఎట్లా అనిపించింది మీకు? రెసిపీస్ నచ్చినాయా నచ్చలేదా అనేది కామెంట్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మీ విలువైన కామెంట్ కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఇలా పిండి వంటలే కాకుండా గార్డెనింగ్ వీడియోస్ ఇంకా కుకింగ్ వీడియోస్ రకరకాలుగా అయితే చూపిస్తూ ఉంటాను. వెజ్ అండ్ నాన్ వెజ్ రెసిపీస్లో కూడా మీకు ఏమైనా కావాలి అంటే నా స్టైల్ చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూసారా, ఇలా పది నిమిషాల్లో మన అప్పాలు కూడా కాగిపోయాయి. ఇలా మంచి బంగారు రంగులో వచ్చినాక మనం తిప్పేసుకుంటూ కాల్చుకుంటే అంతేనండి, కరకరలాడే మురుకులు అప్పాలైతే రెడీ. ఎంతో టేస్ట్గా ఉండే ఈ అప్పాలని ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకైతే తప్పకుండా తెలియజేస్తారు కదా. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. పండుగకు నేను చేసిన రెసిపీస్ అయితే మీకు షేర్ చేశాను, నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి.